Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి ఇనుప పలుగుడతో కట్టె చక్రాలు, కట్టె ఈసులు, అలానే ఫ్రెండ్స్ మరి కట్టె కడమనతో ఉన్నటువంటి ఎద్దుల బండిని అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. మరి ఈ బండిని అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. ఫ్రెండ్స్, మరి మొదటిగా ఎద్దుల బండి లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా ఆస్పరి మండలం బయలుపత్తికొండ నుంచి రైతు మన ఛానల్ పంపడం జరిగింది. మరి చూస్తున్నాం కదా వీడియోలో కూడా బండి అయితే ఏ విధంగా కనిపిస్తుందో ఫ్రెండ్స్. అలానే మరి దీని రేటు వచ్చేసి ప్రస్తుతానికి థర్టీ థౌజండ్ ముప్పై వేలుగా చెప్తున్నారు. మరి ఈ రేటు కూడా ఫిక్స్ అయితే కదట. మన రైతు సోదరులు నేరుగా వారి లొకేషన్కి వెళ్తే మరొకసారి కూడా ఎద్దుల బండిని చూశాక ఖచ్చితంగా బేరం మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు తెలియచెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, మరి ఈ బండిపై ఇంట్రెస్ట్ ఉన్న మన రైతు సోదరుల కోసం వీడియో కింద టైటిల్లో వారి నెంబర్ మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మరి కొన్ని వివరాలు అయితే నేరుగా వారి మాటల్లో మీరు సంప్రదించవచ్చు. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు చూడండి ఫ్రెండ్స్. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో సేల్ పర్పస్ వీడియోలు కానీ లేదా ఆక్షన్ ఎద్దుల సేల్ వీడియోలు కానీ మన ఛానల్ ద్వారా చూడాలనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.